ఇశ్రాయేలీలు మాకు రాజు కావాలని అడిగారు. ఎవరిని? సమూయేలు ప్రవక్తని. నెంబర్ వన్ ప్రవక్త అయినా కొడుకులు మంచిగా లేరు గనక వేరే సంగతి అది. అడగ్గా ఆయన బాధపడ్డాడు. బాధపడిన తర్వాత ఎవరిని ఇవ్వాలంటే దేవుడే ఎన్నుకున్నాడు. ఎవరిని ఎన్నుకున్నాడయ్యా అని అడిగితే, ఏమంటే ఎవరిని ఎన్నుకున్నాడు? బెన్యామీను గోత్రంలో వచ్చిన వాడిని, కీషు కుమారుడైన సౌలుని. మీ అందరికీ తెలుసు, బైబిల్ చదువుతున్నారు కాబట్టి మీకు అర్థం తెలుసు. ఏ గోత్రం? బెన్యామీను గోత్రం. బెన్యామీను గోత్రం ఫస్ట్ గోత్రం ఏం కాదు, కడపటి గోత్రం, అంతే కదండి. బెన్యామీను పరిస్థితి మనం చూడగలిగితే, పుట్టగానే తండ్రిని కోల్పోయిన, తల్లిని కోల్పోయిన వాడు, తల్లి పాలు కూడా తాగలేని దౌర్భాగ్య పరిస్థితి అని మనం అందరం అనుకుంటాం, అవునా కాదండి? గమనించండి, దేవుడు ఎన్నిక లేని వారిని ఎన్నికైన వారిగా ఏర్పరచుకునే దేవుడు ఆయన మాత్రమే. అవునన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్దాం. ఎందుకయ్యా అంటే బెన్యామీను గోత్రం చివరి గోత్రం, చచ్చిపోతూ చచ్చిపోతూ ఇటు కుడి చేతి పుత్రుడు బెనోని అని పేరెట్టి చచ్చిపోయింది ఆవిడ. దాన్నే బెన్యామీను చివరివాడు.